దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఈ సమయము, ఈ అవకాశము ప్రతిరోజు మనం సద్వినియోగపరుచుకొని ఆయన మాటలను జ్ఞాపకం చేసుకొని అనుదినము అనుసరించి నడుచుకుని ఆత్మీయంగా మనందరం బలపడాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కటి విషయాలు మనకి ప్రతిరోజు తెలియపరుస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక దేవుని హస్తము. ప్రియ దేవుని బిడ్డలారా, స్వస్థపరిచేవాడు ఆయనే. ఎందుకంటే దేవుని హస్తము లేకుండా ఏది కూడా జరగదు. ఆయన హస్తమే స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 30 వచనం నుంచి మనము ఒక రెండు వచనాలు చూసినట్లయితే కనుక మనకి బైబిల్లో ఈ విధముగా రాయబడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము చాలా జాగ్రత్తగా గమనించేవారిగా ఉండాలి. రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా శోషణ క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి సాచి ఉండగా నీ దాసుల బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించెను. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ విధముగా మనకి రాయబడిన మాటలు గుర్తుపరుచుకున్నట్లయితే కనుక ఈ వాక్యం మనకి సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులను స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడని యేసు నామము ద్వారా ఏం చేశారండి? శోషణ క్రియలు. దేవుని హస్తము ఉండాలి. ఇక్కడ మనము అనేక సార్లు వాక్యము బోధించాలి. మనలో ఏం కావాలండి? ధైర్యము కావాలి. ధైర్యముగా ఉండాలంటే ఈరోజు ఏం చేయాలి? ఆ హస్తము మన మీద చాపించాలి. అప్పుడే మన వాక్యాన్ని బోధించగలము. ఆ హస్తము మనపైన ఉంచాలి. రోగులను కూడా స్వస్థపరచడం కూడా ఆ హస్తము కావాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇలాగే ఈరోజు మనకి ఇటువంటి ధైర్యాన్ని మనకిస్తున్నాడు. ఈ ధైర్యము కలిగి మనం జీవించబడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం గుర్తుపెట్టుకోవాలి.
ఆలోచన చేయాలి. అందుకే దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. ఆయా మాటలు బట్టి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అద్భుతములుగా సాక్షిగా నిలబడ్డాయి. ఎందుకంటే ఆయన యొక్క మాటలు మనకు తెలియపరుస్తూ పరిశుద్ధాత్మ నింపుదల మనకి అనుగ్రహించబడుతుంది. ఈ పరిశుద్ధాత్మ నింపుదల ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో, ఆలోచన కలిగి ఉంటుందో, నడుచుకుంటామో, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము గుర్తించేవారుగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం చలవిస్తూ ఉంది, మనందరం కూడా ఏం చేయాలండి? పరిశుద్ధాత్మ నిండిన వారై ధైర్యముగా ఉండాలి. ఆయన వాక్యం అంటుంది ధైర్యముగా ఉండటానికి, ధైర్యముగా ఉండి నడిపించడానికి. అందుకే వారు ప్రార్థన చేయగానే వారు కూడినున్న చోటను కల్పించారు. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు దేవుని వాక్యము ధైర్యముగా బోధించారు. నిజమేనండి, ఆయన వాక్యము చెప్పుతున్నప్పుడు కానీ, మనం మాట్లాడేటప్పుడు కానీ, పరిశుద్ధాత్మ నిండిన వారమే లేకపోతే మనము వాక్యాన్ని బోధించలేము, ఆయన మాట మనం చెప్పలేము, మనం అదే పడిపోతూ ఉంటాం. కానీ దేవుడు ధైర్యపరుస్తారు, నేనున్నాను, నువ్వు ధైర్యంగా వెళ్ళి నిలబడి మాట్లాడు. ఇది కేవలము మనము మాట్లాడే మాట వ్యర్థం. ఆయన నోట నుండి వచ్చే మాట ఈరోజు ప్రతి సేవకుడు ద్వారా ఈ మాటలు తెలియపరుస్తుంటారు. ప్రతి విశ్వాసుల ద్వారా, విశ్వాసురాలు ద్వారా, మరి సేవకురాలైన ద్వారా అనేక విషయాలు మాట్లాడుతున్నాడు అంటే కనుక దేవుని యందు విశ్వాసము కలిగి ధైర్యముగా బోధించేవారు. అధైర్యముగా ఉండేవారు వాక్యాన్ని బోధించలేరు. ఎందుకో తెలుసండి, అనేక సార్లు మనము కోల్పోతున్నాం ఏంటంటే కనుక ధైర్యము పరిశుద్ధమైనది. ధైర్యము పరిశుద్ధమైనది. ఈ ధైర్యం మనకి ఎలా ఉండాలంటే మనము ఉపయోగించబడాలి. ఎందుకంటే మనం ప్రతి వచనము కూడా ఏం చేయాలి, ప్రకటించబడాలి. ఈ మాటలు చెప్తున్న ప్రతి వచనంని మనం గుర్తు పెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ ఆలోచన కలిగి మనం జీవిస్తామో, ఆలోచన కలిగి నడుచుకుంటామో, ఈ మాటలు మనకు సెలవిస్తున్నాయి. ధైర్యముగా నీ వాక్యం బోధించినట్లును అనుగ్రహించను. ఏం చేయండి, స్వస్థపరుచు వరం ఇచ్చాడు. అందరం కలిసి ప్రార్థన చేస్తే స్వస్థపరిచే దేవుడు ఆయన. అందుకే సంఘము ప్రార్థన చాలా విలువైనది. అందరం కలిసి ప్రార్థన చేయాలి. అక్కడ ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కచోట కూడి ప్రార్థన చేశారు. వాళ్ళు ఏం కలిగిందండి? స్వస్థత కలిగింది.
ధైర్యం వచ్చింది. వారు అదే పడిపోలేదు, వారికి బలం వచ్చింది, శక్తిని పొందుకున్నారు, పరిశుద్ధాత్మ నిండిన వారే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని ఆత్మలో వర్ధిల్లబడాలి, నడవాలన్నా ఈరోజు మనము శక్తి పొందుకున్న వారిగా ఉండాలి. అందుకని అంటే తెలిసిన ముందుగా చెప్పుటము దేవుని యొక్క దృష్టి. మొదటగా ఏది జరుగుతుందో ఆయన ముందుగా మనకు తెలియపరుస్తాడు. మా సహోదరి సహోదరుడా, వాక్యమైన ప్రియ దేవుని బిడ్డలారా, ఇది సరైన మార్గము కాదు, మంచి మార్గం నడిపించగలుగుతాను. నీవు ధైర్యముగా ఉండాలి, అద్భుతములు సాక్షులుగా నువ్వు నిలబడాలి. క్రీస్తు నామములో పరిశుద్ధాత్మ మీరందరూ నింపబడును. ఎందుకంటే ఆయన మాట అంటున్నాడు, క్రీస్తు నామములో పరిశుద్ధాత్మలో మీరు నింపబడతారని. ఈరోజు మనం అందరము అలాగే ఉండాలి. ఆత్మీయంగా బలపడాలన్నా, ఆత్మీయంగా జీవించాలన్నా. అందుకే ఆధారంలో ఉన్నవారంటండి, మరి ఆధారం ఉన్నవారు గంభీరంగా ఉంటారు, అంటే వారు ధైర్యాన్ని వచిస్తారు. ఈరోజు సాక్ష్యం ఉన్నవారు ఏం చేయాలి చెప్పండి? ఏదైనా ఒక ఆధారం మన దగ్గర ఉందనుకో ఏదైనా మాట్లాడగలరు. అలాగే పరిశుద్ధాత్మని మనము వరాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ నింపుకుని వారిగా ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే కనుక ధైర్యంగా బోధించారు కాబట్టి పరిశుద్ధాత్మతో నిండిన వారే అనగా వారు ఏం చేస్తారు? వారిని పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఈరోజు మన ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పరిశుద్ధాత్మ నిండి ఉండటం ద్వారా అపోస్తలుల యొక్క పౌలు గారు కూడా చాలా చక్కటి విషయాలు మనతో మాట్లాడుతున్నారు. ఆనాడు మరి ఈ రీతిగా ముందుగా స్వస్థపరచాలి అంటే కనుక దేవుని హస్తము కావాలి. ఇది నీ హస్తం నా హస్తము కాదని ఆయన హస్తం ఉంచుతాడు. ఆయన హస్తం ద్వారా ప్రతిదీ స్వస్థపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా దేవుని సన్నిధిలో దేవుని మాటలు మనం గుర్తుపెట్టుకొని ఆలోచన చేసుకుని నడవాలి. మరి ఆనాడు అపోస్తలుల పౌలు మట్టి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్ని బాధలు అనిపించాడు ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. అవన్నీ మనము గుర్తు చేసుకోవట్లేదు, గుర్తు పెట్టుకోవట్లేదు. ఎందుకంటే ఈరోజు మనకి వాక్యం చలవిస్తుంది. వాక్యం అనే జీవితంలో మనం జీవించబడుతున్నామంటే కనుక ఈరోజు ఆయన అంటున్నాడు, ప్రభువా ఈ సమయమందును వారిని బెదిరింపులు చూసి ఈ రోగులు స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము విశ్వాసనకారం. ఎంతోమంది బెదిరింపులు వస్తూ ఉంటాయి, అధైర్యపడవద్దని. ఈరోజు సేవకుడైన యేసు నామము అనగా మన మధ్యకు వచ్చిన ఆయన మనతో ఉండి మనతో సావాసం చేస్తూ మనకేం చేస్తాడండి? ధైర్యాన్ని పరిచాడు, హస్తాన్ని నించాడు, ఆయన హస్తము వారు పనించారు. మనందరం ఇక్కడ ఏమైనా ఒకే చోట కూడా మేము తెలిసి ప్రియ దేవుని బిడ్డలు, మనందరం కూడా వారందరూ ఒకే చోటు కనిపిస్తూ ఉన్నారంట. అంటే ఒక్కొక్క ధైర్యం కలిగి ఉన్నాం అక్కడ.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని కలిగి ఉండాలి. వాక్యం అనే జీవితంలో మనం ఉన్నట్లయితే కనుక ఆయన వాక్యం చలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ప్రతి విషయంలో ప్రజల మధ్య అనేకమైన శోషణ క్రియలను మహత్కారములు అను అపోస్తులు చేతను చేయబడి చుండెను. మరి వారందరూ ఈ ఏక మనసులే సొలొమోను మండపంలో ఉండరి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అపోస్తులను చేసిన అద్భుత కార్యములు మనం చూస్తున్నాం. ఇక్కడ అపోస్తులు వారు చేసిన కార్యములు అంతా మనం చక్కగా స్వస్థపరచడము, వారు ఒకే చోట కూడి కనిపించడము జరిగింది. ఇలాగే అధైర్యపడకుండా ధైర్యంతో వాక్యాన్ని బోధించగలరంటే కేవలము ఆయన ధైర్యాన్ని వారు పొందుకున్నారు. ఇక్కడ కూడా మనం చూస్తున్నప్పుడు అపోస్తులు 5వ అధ్యాయము 12వ వచనంలో కూడా ఈ విధముగా మనకు రాయబడుతుంది. అపోస్తులు చేసే ప్రతి క్రియలు ప్రజల మధ్య అనేకమైన శోషణ క్రియలు మహత్కార్యములు అపోస్తుల చేత చేయబడుచున్నాయంటండి. ఇందుకు అపోస్తుల ద్వారా జరిగిన స్వస్థత పేతురు చేసినది అని మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రతి విషయంలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పేతురు గారి ద్వారా జరిగింది, అపోస్తుల మధ్య ఎవరైతే అపోస్తుల వారు ఉన్నారో వారందరి మధ్యన ఈ యొక్క కార్యములు జరిగినాయి. మనము గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకోవాలంటే కనుక ఆత్మను మన జీవితాన్ని జీవించబడాలి. అందుకని అంటున్నాడు ఐక్యత క్రీస్తులో, మనం ఇప్పుడు ఐక్యత క్రీస్తులో నడవడకుండాలి. అనస్తము మన పైన అందరూ పడించాడు కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన సన్నిధిలో ఆయన మాటలు ఆత్మీయంగా మనం నడిపించమంటే కనుక ఈరోజు మనం అందరము ఏక మనస్సులుగా ఉండాలి. ఎక్కడ ఉండాలి? సొలొమోను మండపంలో ఉండేది కాబట్టి వీరందరూ అపోస్తుల ద్వారా ప్రతి అద్భుతం జరిగించారు, ప్రజల మధ్యకి తీసుకొచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా ఆయన సన్నిధంలో ఆయన మాటలు ఆయన మార్గంలో స్థిరంతమైన జీవితంలో మనం కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులా, ప్రియ దేవుని సంగమా, మనం అనుదినము ఆయన మాటలు గుర్తు చేసుకుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మధ్యన మన అద్భుత కార్యం దేవుడు జరిగిస్తున్నాడు కాబట్టి మనం ఆత్మంగా ప్రతి ఒక్కరూ బలపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినమును ఆయన వాక్యానికి లోబడి ఆయన ఆత్మసారంగా మనం జీవించి మనం అనుదినమును జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధ గ్రంథాన్ని తెలుసుకుంటూ ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటూ మనం అద్భుతాలు చేసిన కార్యములన్నిటి కూడా గుర్తు చేసుకుంటూ అపోస్తుల వారు చేసిన కార్యములు మనకి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్పిన ప్రతి మాట విన్నారు. వీరందరూ కూడా ధైర్యంతో ఉన్నారు, పరిశుద్ధాత్మ నింపబడ్డారు, ధైర్యంగా వాక్యాన్ని బోధించారు, దాన్ని ధైర్యంగా వారు అనుగ్రహించబడింది. మరి ఈరోజు అటువంటి ధైర్యాన్ని మనం ఉన్నామా?
ప్రియ దేవుని బిడ్డ, అటువంటి ధైర్యం కలిగి మనం జీవించబడుతున్నామా అనే విషయాన్ని మనం గమనించాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అదే కాక మనం చూస్తున్నప్పుడు చాలా రోమీయుల రాసిన పత్రిక, హెబ్రీయుల రాసిన పత్రికలు కూడా మనకి విధముగా రాయబడుతూ ఉంటుంది. అని చేస్తే అద్భుతం ఏంటి, అపోస్తులు వారు చేస్తున్న కార్యములు ఏమిటి, గొప్ప సాక్షిగా నిలబెట్టారు కాబట్టి అందుకే ఇక్కడ దేవుని వాక్యం మనకి రాయబడుతుంది. అందుకే అదే విధముగాను ఈ పరిశుద్ధాత్మ దారులు ఎలా నింపుకున్నారంటే అప్పుడు వారందరూ కూడా ఏం చేశారు, పరిశుద్ధాత్మ నిండిన వారే దేవుని వాక్యాన్ని ధైర్యముగా బోధించారు. అప్పుడు భయపడలేదు. ఈరోజు అటువంటి ధైర్యాన్ని మనం పొందుకోవాలి. అటు ధైర్యం కలిగి మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని వాక్యము, దేవుని సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతామో ఆత్మీయ జీవితాన్ని నడిపించగలుగుతాం. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు నామము అంటే క్రియలు చేయడానికి అపోస్తుల వారు అనేక నిబంధనలు కలిగి ఉన్నాయి. ఏమని పలికంది, యేసు నామం బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదని, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించారు. అనేక విధులు కనిపించిన అక్కడ, కానీ దేవుని హస్తము ఉండగా ఎవరైనా ఆపగలరా? ఆయన హస్తం మనందరికి తోడుగా ఉంది కాబట్టి ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు అక్కడ అనిపించారు ఇక్కడ అపోస్తుల వారిని చూస్తామన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు మనం కూడా మన సేవ పరిచర్యలో, మన కుటుంబంలో మనకి ఇబ్బందులు, విరుకులు, శోధనలు, కష్టాలు వస్తున్న దేవుని పరిచర్య మనం ఆపకుండా ముందుకు సాగాలి. ధైర్యం ఉండాలి, అదే పడిపోకూడదని దేవుని వాక్యం చలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం అటువంటి ధైర్యాన్ని కలిగి నడుచుకోవాలి, ఆత్మానుసారంగా మనం జీవించబడాలి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు అందుకంటారు పేతురు యోహాను వారు చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, ఎవరో మాటలు దేవుని మాటలు వింటే ఇష్టమా, మనుషుల మాట వింటే ఇష్టమా? ఎవరి మాట వినాలంటే కానీ దేవుని మాట వింటే, నీ మాట వింటే నాకు న్యాయం జరుగుతుందంటే జరగదు. అందుకే యోహాను పేతురు కూడా ఇలాగ మాట్లాడుతున్నారు. అపోస్తులైన వారు ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఒక అధికారి వచ్చాడండి, అధికారి నా మాట వినమంటాడు. వినమంటే మనకి ఏం తెలుసు చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మీరు చెప్పుడి కానీ మేలు కన్నవాటి విన్నవాటి చెప్పక ఉండలేమేమో అని వాళ్ళకి ఉత్తరం ఇస్తున్నారు. అయ్యా, మాకు జరిగిన అద్భుతాలు మా కళ్ళ ముందు చూస్తాం, ఇంత సాక్షి నిలబడ్డాం, మేము ఏది చెప్పలేకుండా మేము ప్రకటించాలి. ఎంత ధైర్యం అండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ రోజు అపోస్తులందరూ కూడా ధైర్యం కలిగారు, ప్రకటించబడ్డారు. ఈరోజు మనందరం కూడా అదే ధైర్యంగా ఉందాం, దేవుని వాక్యాన్ని ప్రకటిద్దాం, దేవుని వాక్య ప్రకారంగా జీవిద్దాం అని వాక్యం సరిగా నడుచుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ధైర్యంగా ఉందాం, వాక్యాన్ని బోధిద్దాం. ముందుకి మనం అందరం కూడా భయపడవద్దు. ప్రతి విషయంలో కూడా ఆయన వాక్యాన్ని కనుగొందాం, ఆయన మాట తెలుసుకుందాం. మన జీవితంలో మనందరికీ బలపడేలాగా దేవుని హస్తము మనందరిపై ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హస్తం లేకుండా మనం ఏమి చేయలేము, జరిగించలేము. కాబట్టి మనందరం దేవుని కృప కాపుదల మనందరి అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డ, మనము కూడా ఆయన సన్నిధిలో ఆయన ఆత్మలో వర్ధలబడి ఆయన ఆత్మసారంగా ప్రతి ఒక్కరూ నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు మన పట్ల మన కుటుంబం పట్ల మేలుకరముగా జరిగించి మన ఆత్మలో దేవుడు వర్ధల చేసి మన ఈ మాటలు మన జీవితంలో గుర్తుపెట్టుకుని ఆలోచన చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సకలాస్వరకారణపోతుడు, పరిశుద్ధుడు, జీవాధిపతి దేవ, దయగల తండ్రి, నీకే వందనములు, కృతజ్ఞతలు, స్వస్థములు. నీ కృప, నీ ప్రేమ, నీ దయను బట్టి నీ సన్నిధానములు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, నన్ను కూడి వచ్చిన బిడ్డలు బట్టి నీకు వందనములైనా ప్రభు. ఇంతవరకు నీ సన్నిధానంలో కొద్ది నిమిషాలు మాతో మీరు మాట్లాడారు తండ్రి. ప్రభా, దేవుని హస్తముల పని మాకుంది ప్రభా. ఆనాడు అపోస్తులైన వారు ఎంతో అద్భుతంగా నాయన ప్రభా అధైర్యపడకుండా ధైర్యంగా ఉన్నాం, పరిశుద్ధాత్మ నింపబడ్డారు, ధైర్యంగా బోధించారు. అదే విధంగా మిమ్మల్ని అందరూ కూడా మమ్మల్ని కూడా అదే రీతిగా నీ సన్నిధిలో వాడబడడానికి ధైర్యం కలిగే కృప, ధన్యత ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డను, అలాగే వారికి ఉన్న అవసరతలు, వారికి ఇబ్బందులు తొలగించండి. వారు చేస్తున్న పనిని, వారి కష్టానికి ప్రతిబంధ వేసండి. కుటుంబంలో ఉన్న అవసరం తీర్చండి, అప్పు బాధ తొలగించండి. పరిశుద్ధుడ, జీవముగల తండ్రి, నీ దయగల హస్తంతో ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నీ పరిశుద్ధాత్మతో నింపండి. నీ బిడ్డల పట్ల మేలుకరంగా జరిగించి గొప్ప సాక్షిగా మీరు వాడుకోమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామ సంపూర్ణము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.